పాటుగా ఆర్టీసీ ప్రయాణికులపై రవాణా ఛార్జీల భారం మోపద్దు. మహాలక్ష్మి కింద ఆర్టీసీకి నెల నెలా చెల్లింపులు. పథకం బ్రహ్మాండంగా అమలవుతుంది. మంత్రం మంత్రి పొన్నంకు బట్టి హామీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పథకం మంచిగానే అమలైతే మరి మేడారం సంగతి ఏంది అనేది యావత్తు తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. దాని గురించి కూడా జర చెప్పరాదు రి అంటున్నారు. మరి మేడారం జాతరకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఏం చేయబోతున్నారు, ఎట్లెట్లా మరి ఫ్రీగా అక్కడ కూడా ఇవ్వాలి మహిళలకు అంటే తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారలమ్మ జాతర తెలంగాణలో ఉందా లేదా, దాని గురించి విష ప్రచారం జరుగుతుంది, వాస్తవమా కాస్తమా చెప్పుర్రి. ఇక దాంతో పాటుగా పెట్టుబడులకు సిద్ధంగా ఉన్నాం, సీఎం రేవంత్ రెడ్డితో ఆదానీ గ్రూప్ ప్రతినిధులు చర్చ. సరే చూద్దాం ఏ ఏ పాటి తెస్తున్నాం. ఇదే మన కల్వకుంట్ల తారక రామారావు తారక రామారావు ఉంటే రాముడు ఇంటి అలా కథ వేరుండే. హైటెక్ సిటీ కానీ హబ్బులు కానీ లేకపోతే అద్భుతంగా ఇతర దేశాల నుంచి పరిశ్రమలు వచ్చు ఎట్లుండేది అని మన రాముడు లేకపోవడం వల్ల ఎంత ఘోరం అయిపోయింది చూడురి. సమ్మె ముగిసింది, రోడ్డెక్కిన ట్రక్కులు. ఇగో మొత్తానికి ఆగం ఆగం చేసి నిన్న పెట్రోల్కు సంబంధించి. ఒక గొర్రె పోయి బావిలో పడితే అన్ని గొర్రెలు పోతాయి అంటారు చూడు, గట్లనే జరిగింది. ఇక మొత్తానికి ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తాం, వంద శాతం అమలు చేసి తీరుతాం మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. ఎట్లా చేస్తారు, అన్ని కొర్రీలు పెట్టి ఎట్లా అభివృద్ధి చేస్తారు అనేది మనం కూడా చూడాల్సిన పరిస్థితి కాదు. ఆ కొర్రీలను పెట్టి ఎట్లా అమలు చేస్తారు, ఏం చేస్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. మామూలుగా లేవు. కిలాడీ లేడీపై పదిహేడు కేసులు, లిఫ్ట్ అడిగి బ్లాక్ మెయిల్ చేస్తున్న మహిళ, కిలాడి లేడీని అరెస్ట్ చేస్తున్న జూబ్లీ హిల్స్ పోలీసులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇవాళ రేపు ఏదో ఆపద ఉన్నది కానీ మహిళలకి ఏమైనా దగ్గర తీసేరు, మీ జీవితాలు అగమ్య గోచరం అయితే పైలం పిలగల్లారా. ఇగో ఇటువంటి ఉంటారు, దొంగల ముఠా ఉంటది.